jayashankar bhupalapally జిల్లా మహాముత్తారం మండలం పోలవరం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన అంబాల రాజబాబు సోమవారం గ్రామ సర్పంచ్ గా పదవి బాధ్యతలు చేపట్టారు. నూతన సర్పంచ్ కి మహాముత్తారం తహసీల్దార్ శాల్వాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా అంబాల రాజాబాబు మాట్లాడుతూ తనపై నమ్మకంతో సర్పంచ్ గా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని గ్రామ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, గెలుపుకు కృషి చేసిన గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
చిన్న జరుగు. ఓకే, చూడండి అందరు ఒకసారి. ఇటు ఇటు ఒకసారి అందరు చూడండి. అందరూ
మరియు మీడియా మిత్రులకు, తర్వాత గ్రామస్థాయి ఉద్యోగులకు, వీరందరి తరపున మరి నూతనంగా ఎన్నికైనటువంటి పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మనకు గతంలో దాదాపుగా 2 సంవత్సరాలుగా మనకు పాలకవర్గం అంటే లేదు కాబట్టి ఈ అంటే గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల లోపల చేయడానికి మనకు సారు మరి ఎంఆర్ఓ సారు గారిని ప్రత్యేకంగా మరి జీపీ స్పెషల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సార్ మనం మన గ్రామ తరపున వీరి ఒక చిన్న సన్మానం చేద్దామని నేను సర్పంచ్ గారిని కోరడం జరుగుతున్నది. అదేవిధంగా మరి ఇన్ని రోజులు మనకు సార్ చాలా గ్రామాభివృద్ధి లోపల సహకరించడం జరిగింది. ఇక నుండి కూడా సార్ గెలిచారు కాబట్టి ఎలాంటి తారతమ్యాలు లేకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకెళ్ళినట్టయితే గ్రామం అభివృద్ధి చెందుద్ది అని నేను భావిస్తున్నా. మరి వీళ్ళంతా కూడా ఇప్పుడు వచ్చినటువంటి టీం చాలా యాక్టివ్గా ఉంది, యూత్ టీం అంతా. కాబట్టి గ్రామ అభివృద్ధి లోపల వీళ్ళు చాలా సహకరిస్తారని సర్పంచ్ గారు కానీ మరి సెక్రటరీ గారు కానీ గ్రామ ప్రజలు కూడా మీ వంతు ఏదో మనం ఎక్కడో పడేసినాం అది కాదు, కొంచెం బాధ్యతతోటి మెదిలినట్టయితే గ్రామం కూడా శుభ్రంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ సహకరించాలని నేను కోరుకుంటూ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. సర్పంచ్ గారిని మరి ఎంఆర్ఓ సార్ని మరి జీపీ స్పెషల్ ఆఫీసర్ గారి సన్మానించవలసిందిగా నేను కోరుచున్నాను. Plus ward members plus sarpanch గారు.
ఉప సర్పంచ్ దండం పెట్టు కూర్చో.
నీ పేరు చదువు. అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. కూర్చో.
ఫోటో పట్టుదా?
మీరు మీ అపాయింట్మెంట్ లెటర్ ఇట్లా పట్టుకోండి. ఇది అపాయింట్మెంట్ లెటర్. ఇగో.
మేము అందరం మాట్లాడేది ఇద్దరు బాగా.